అందరికీ నమస్తే. శ్రీ బసవలింగ కర్రీ పాయింట్స్ అండ్ మిల్స్లో ఈరోజు కర్రీస్ ఏంటో చూసేసుకుందాం రండి ఫ్రెండ్స్. క్యాబేజ్ ఎర్రపప్పు ఫ్రై, దొండకాయ ఫ్రై, గుత్తి వంకాయ, బెండి ఫ్రై, ఆలు వంకాయ ఫ్రై, మామిడికాయ పప్పు, పాలకూర పప్పు,
20.
Sambar, paneer curry, meal maker curry. Paneer ఒకటే 50 రూపీస్ అండి, మిగతా అన్ని 20 రూపీసే. వైట్ రైస్, చపాతీలు. అంతేనండి ఈరోజు కర్రీస్ అయితే ఇవే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.